Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఒక సింపుల్ అండ్ ఈజీ డిష్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ డిష్ అనుకుంటున్నారో? ఈరోజు వచ్చేసి నేను మీ అందరి కోసము సింపుల్ అండ్ ఈజీ వేలో గంగవల్లి మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా దానికోసము నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్ అంతా కందిపప్పు తీసుకున్నాను అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ అంత శనగపప్పు తీసుకున్నాను. అండ్ అలాగే గంగవల్లి ఆకు వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలది అయితే ఒక మనకు ఒక నాలుగు కట్టలు వస్తాయి గంగవల్లి ఆకు. అండ్ ఒక మామిడికాయ, మనకి రుచికి తగ్గట్టు కారం, అంటే మనం కారం ఎలా తిన్ తింటామో అలా. సో నేను వచ్చేసి ఇక్కడ ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండ్ ఒక టమాటో. సో ముందుగా మనము కందిపప్పు అండ్ శనగపప్పు ఏదైతే ఉందో దీన్ని దీన్ని మరియు గంగవల్లి కూరని మంచిగా రెండింటిని కూడా సపరేట్ సపరేట్గా వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక కుక్కర్ అనేది తీసుకొని ఇందులో వచ్చేసి కందిపప్పు అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత శనగపప్పు అయితే తీసుకున్నాను. సో ఈ శనగపప్పు కందిపప్పు ఈ రెండు కూడా మంచిగా ఒక టూ టైమ్స్, ఒక రెండు సార్లు అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. సో ఇలా మంచిగా వాష్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మంచిగా ఒక రెండు సార్లు మనం గంగవల్లి ఆకును కూడా మంచిగా శు శుభ్రం చేసుకోవాలి. సో ఇలా శుభ్రం చేసుకున్న కంది గంగవల్లి ఆకును వచ్చేసి కందిపప్పులో అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఎన్ ఏ ఎనిమిది నుంచి ఒక పది వరకు పచ్చిమిరపకాయలు అండ్ అలాగే ఒక చిన్న టమాటో. సో టమాటో అనేది మనకి ఆప్షన్, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజ్ అంతా మామిడికాయ అయితే తీసుకున్నాను. సో ఈ మామిడికాయను వచ్చేసి పైన స్కిన్ అంతా పీల్ చేసేసేయాలి. సో పైన వచ్చేసి పొట్టంతా తీసేసినాక ఈ మామిడికాయను వచ్చేసి మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. సో దీన్ని వచ్చేసి ఒక టూ ప్రాసెస్ అయితే ఉన్నది మనకి. నార్మల్గా మనము ముక్కలు ముక్కల్ని వేసుకొని పప్పు అనేది మెదుపుకోవచ్చు. లేదు మనకి పప్పు ముక్కలు కనపడాలి మామిడికాయల ముక్కలు అనుకుంటే మనం ఆల్రెడీ పప్పును వచ్చేసి ఒక ఫోర్ విజిల్స్కి మన పప్పు ఉడుకుతుంది అనుకోండి. సో అప్పుడు రెండు విజిల్స్కి అయితే మనం పప్పు ఉడకబెట్టేసుకొని మళ్ళీ ఇంకో రెండు విజిల్స్ వచ్చేసి మామిడికాయ ముక్కలు అనేది వేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. అంటే మామిడికాయ ముక్కలు ఎవరికైనా తినాలి అనిపిస్తే, లేదు మాకు పప్పులోనే పుల్ల పుల్లగా బాగు కావాలి అనుకుంటే మనం డైరెక్ట్ ఇవన్నీ కూడా పప్పులోనే వేసుకొని మెదుపుకోవచ్చు. సో నేను వచ్చేసి డైరెక్ట్గా ఈ మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పప్పులో వేసేసి అయితే మెదుపుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సీడ్ అంటే విత్తనం ఉంటే మాత్రము డైరెక్ట్ దాన్ని అట్లానే వేసేసుకోవచ్చు.
సో పీస్ మామిడి పీస్ ఏదైతే ఉందో అది. సో ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయ ముక్కలు అయితే మరీ అంత చిన్నగా కాకుండా అంత పెద్దగా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లాగా అయితే మామిడికాయ ముక్కలు అన్నీ కూడా కట్ చేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి దీనికైతే ఒక one tablespoon or half a tablespoon అంతా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పప్పు అనేది పైకి పొంగకుండా ఉంటుంది ఆయిల్ అనేది యాడ్ చేయడం వల్ల. సో దీన్ని వచ్చేసి మనము కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసేసేయాలి. సో ఇలా కుక్కర్ లిడ్ మొత్తం క్లోజ్ చేసినాక నేను వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చే వరకు అయితే కుక్కర్ మూత అయితే పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి మనకు ఒక ఐదు విజిల్ల వరకు వచ్చినాక కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా పోయినాక కుక్కర్ లిడ్ అయితే తీసాను. సో చూసారు కదండి, పప్పు అనేది మంచిగా ఉడి మెతికిపోయింది. అండ్ అలాగే ఇక్కడ మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. సో నేను వచ్చేసి ఇక్కడ సీడ్ ఏదైతే ఉందో దాన్ని తీసి పక్కన పెట్టేసి దీన్ని వచ్చేసి మంచిగా ఇప్పుడు మెదుపుకుంటాను పప్పునైతే. సో ఇక్కడ వచ్చేసి మనకి రుచికి తగ్గట్టు ఉప్పు అనేది యాడ్ చేసేసుకొని పప్పును వచ్చేసి మంచిగా మెత్తగా మెదుపుకోవాలి. సో చూసారు కదండి. సో ఈ పప్పును వచ్చేసి మనము కన్సిస్టెన్సీ వచ్చేసి గట్టి పప్పులాగా కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే మీడియంగా కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి లూజ్గా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, మరి అంత గట్టి కాకుండా లూజ్ కాకుండా అయితే పప్పు అనేది చేసి పెట్ యాడ్ వాటర్ అనేది యాడ్ చేసి చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ అనేది ఆన్ చేసేసి ఒక కుండ అయితే పెట్టాను. సో నేను వచ్చేసి పోపు అయితే కుండలో అయితే పోపు పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక two tablespoon one tablespoon అంతా ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని, సో ముందుగా కుండ వేడైనాక ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని, సో ఇక్కడ వచ్చేసి పోపు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. సో ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చగా దంచుకున్నాను. అండ్ అలాగే ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండు మిరపకాయలు అండ్ ఒక మూడు నుంచి నాలుగు వరకు కరివేపాకు రెమ్మలు అయితే ఇందులో వేసేసుకొని ఇవంతా కూడా మంచిగా వేగినాక మనకు కొంచెం కరివేపాకు కానీ ఎండు మిరపకాయలు కానీ కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. సో ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యాక మనం ముందుగా మెదుపుకున్న పప్పు ఏదైతే ఉందో ఈ పప్పునైతే పోపు మిశ్రమంలో వేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అంత లేదా ఒక ఫైవ్ మినిట్స్ అంత పప్పు అనేది మంచిగా బాయిల్ మసిలే మసిలినాక దించేసి వేడి వేడి అన్నంలోకి అయితే
సర్వ్ చేసేసుకోండి. సో చూసారు కదండి, ఇలా అయితే మనం ప్లేటింగ్ అయితే చేసుకో ప్లేట్లోకి అయితే ఒక రైస్ అండ్ అలాగే పప్పు అండ్ దీంతో పాటు ఒక పచ్చడి కూడా పెట్టుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ చూసారు కదండి, మీరు కూడా ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో గంగవల్లి మామిడికాయ పప్పు అయితే ట్రై చేయండి. సో గంగవల్లి ప్లేస్లో మీరు ఏ ఆకుకూర కూడా వేసుకోవచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పాలకూర మామిడికాయ పప్పు కూడా బాగుంటుంది. సో అలా ఏదైనా కూడా ట్రై చేయవచ్చు. సో మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో పోస్ట్ చేస్తాను. Stay tune.